జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత. ఈ భగవద్గీత అనేది మనకి పద్దెనిమిది అధ్యాయాలతో కూడింది. అందులో మనకి మొదటిగా అర్జున విషాద యోగం అనే ప్రశ్నతో మొదలవుతుంది. ఈ అర్జునుడికి కలిగినటువంటి విషాదం అంటే దుఃఖం. ఎందుకు కలిగింది దుఃఖం అంటే, ఎప్పుడైతే యుద్ధానికి సిద్ధమయ్యి రథాన్ని రెండు సైన్ల మధ్య నిలపమన్నాడు. నిలపమంటే అర్జున కృష్ణుడు తీసుకొచ్చి రెండు సైన్ల మధ్య నిలిపాడు. ఎప్పుడైతే తన పక్క ఉన్న వారిని వాళ్ళ పక్క ఉన్న వారిని చూశాడు. చూసేటప్పటికే అవతల పక్క ఎవరున్నారు? తాతలు, తండ్రులు, అలాగే గురువు, విద్య నేర్పిన గురువు ఉన్నాడు. వీళ్ళందరూ చూసేటప్పటికి ఆయనకి మనసులో శోకం వచ్చింది. ఎందుకనంటే ఇప్పుడు విద్య నేర్పిన గురువుని చంపడం అంటే అది పద్ధతి కరెక్ట్ కాదు, అది న్యాయం కాదు. అందులో తండ్రులు చంపటము, అందులో తాతల్ని, వీళ్ళందరినీ చంపడం వల్ల ఇప్పుడు వరకు జరిగిన వైరాన్ని మర్చిపోయి వీళ్ళందరినీ చంపినందువల్ల నాకు పాపం వస్తే అని ఒక ఆలోచన కలిగి ఆయనకు గాండీవం అన్నీ కూడా నేల జారిపోయి భయంతో నేను ఏం చెయ్యాలి అని చెప్పని మొదటగా ప్రశ్న వేస్తూ, ప్రశ్నకు ముందు ఏం చెప్తానంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు విజయము కానీ రాజ్యము కానీ సుఖము కానీ అక్కరలేదు. గోవింద, ఈ రాజ్యం వల్ల కానీ ఈ భోగం వల్ల కానీ ఈ జీవితం వల్ల కానీ నాకు ప్రయోజనం ఏమీ లేదు అని ప్రశ్నిస్తున్నాడన్నమాట. ఎప్పుడైతే ఇలా ప్రశ్నించాడో ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ఈయనలో ఆ యొక్క మనస్థితిని కలిగించింది కూడా భగవంతుడే. ఎందుకంటే లోకానికి గొప్ప విషయాన్ని తెలియచేయాలి. ఏ విషయాన్ని? శ్రీమద్ భగవద్గీత మనకి రావాలి అంటే ఈయనలోంచి ప్రశ్నార్థకం రావాలి. అలా ఎప్పుడైతే ప్రశ్న వచ్చిందో ఇక భగవానుడు దానికి సమాధానంగా ఇవ్వబోతున్నాడనమాట. ఎందుకంటే మనకి జీవితంలో ఇవాళ ఒక అర్జునుడికి ఒక చిన్న ఈ ప్రశ్న, ఒక యుద్ధ సమయంలో తను కూడని వాళ్ళ మీద జాలితనం వచ్చింది. అది చాలా తప్పనమాట. ఎందుకంటే ఒక చోటకి నువ్వు యుద్ధానికి పోయినప్పుడు లేదా ఒక పనికి పోయినప్పుడు నీ బంధువులు నీవు అని ఎప్పుడైతే జాలి వచ్చిందో అప్పుడు ఏమవుతుంది, అక్కడ నీలో పిరికితనం వస్తుంది. ఎప్పుడైతే పిరికితనం వచ్చిందో అప్పుడు నీలో నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని విడమరిచేసేస్తావు. ఎప్పుడైతే కర్తవ్యాన్ని వదిలేస్తావో నీకు ఆ పాపదోషం కూడా నీకు అంటుకుంటుంది. కర్తవ్యాన్ని విడవద్దని చెబుతున్నాడు భగవంతుడు. ఇప్పుడు నువ్వు అక్కడ దాకెళ్ళావు, యుద్ధం దాకెళ్ళావు. మరి యుద్ధం దాకెళ్ళినప్పుడు ఈ జాలి ఎందుకు కలిగింది నీకు?
అలాగే ఏదైనా సరే మనం ఒక పనిలో ఉంటాం, లేదు ఒక పనికి మనం బయలుదేరినప్పుడు దానికి తగ్గట్టుగానే మనం మనం వ్యవహరించాలి. ఇక్కడ ఇక్కడ జరిగిన పెద్ద పొరపాటు ఏంటంటే, ఈయన యుద్ధానికి వాళ్ళు చేసినటువంటి అకృతాలు, వాళ్ళు చేసినటువంటి నీచమైన పనులు, వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి అన్నీ వదిలేశాడు. చివరికి వాళ్ళ స్థితిని గురించి ఆలోచిస్తాడు. ఏమని? ఒకవేళ యుద్ధం చేస్తే నా పక్క వారు మరణించినా, వాళ్ళ పక్క వారు మరణించినా, ఒకవేళ మొత్తం వాళ్ళందరూ కూడా నా చేతిలో మరణించినా సరే, ఎందుకంటే కృష్ణుడు తన పక్కున్నాడు, తప్పనిసరిగా విజయం వస్తుందని తనకు తెలుసు. ఈ విజయం విజయంలో భాగంగా అవతల పక్కన వాళ్ళందరూ మృతి చెందుతారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క భార్యలందరూ కూడా విధవలైపోతారు. మరి వాళ్ళకి పితృతర్పణాలు జరగవు, వర్ణ సాంకర్యం వస్తుంది. ఇవన్నీ ఆలోచించేటప్పటికి అమ్మ ఇంత జరిగితే ఈ పాపం అంతా నా నెత్తిన చుట్టుకుంటుందేమో, దానివల్ల నేను భ్రష్టుడిని అయిపోతానేమో అని భగవంతుడి భగవాన్ని పక్కన పెట్టుకొని ప్రశ్నిస్తున్నాడు అనమాట. అంటే ఈ ప్రశ్న బట్టి మనకేమొస్తుంది, ఆయనకి ఒక సమస్య మీద యుద్ధ సమయంలో వచ్చిన ప్రశ్నే, కానీ వాళ్ళ లోకంలో ప్రతి మనిషికి నిద్రలేసిన కానించి పడుకోబోయేదాకా ఏదో ఒక దాని మీద సమస్యలు ఉంటానే ఉంటాడు. మరి అలాంటి సమస్యలతో ఉన్నవాడే మనిషి. ఇవాళ ఈ సమస్యలు పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి? ఈరోజు మనకి ఈ భగవద్గీత ఒక గొప్ప సందేశం. ఎందుకంటే దీనిలో కర్మయోగము, ధ్యాన యోగము, జ్ఞాన యోగము, అలాగే భ భక్తి యోగము, అలాగే అన్ని యోగాలు ఇచ్చింది. ఈ యోగంలో నీ ఏ యోగంలో ఉన్నా కూడా నీకు సమాధానం దొరుకుద్ది. కష్టాల్లో ఉన్నావు, నువ్వు ఒక భగవద్గీత దగ్గర పెట్టుకో, దానిలో నువ్వు ఒక పేజీని నువ్వు ఏదైనా పేపర్తోనో ఆ పేజీని నువ్వు ఆ పేజీ మధ్యలో ఉంచు, లేదా ఒక కృష్ణుడి ఫోటో తీసుకో, దాని మధ్యలో పెట్టు, అప్పుడు దాన్ని ఓపెన్ చేయి, నీకు ఒక సమాధానం దొరుకుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ పెట్టే ముందు ఒకసారి ఆయన్ని భగవంతుని మనసులో స్మరించుకో, స్మరించుకుని ఆ పని చేయి. నీకు ఆ ప్రశ్నకి సంబంధించిన సమాధానం నీ మనసులో ఏం చెయ్యాలా చేయకూడదని ఒక సమాధానం నీకే అర్థమవుతుంది. నీకు బోధపడలేదా, నీకు వచ్చినటువంటి దాన్ని ఆ ఆ యొక్క శ్లోకాన్ని తెలిసిన వాళ్ళని ప్రశ్నించు, లేదు ఇంకెవరన్నా గురువుల్ని ప్రశ్నించు, తెలుసుకో. అప్పుడు నీకే దానిలో ఉన్నటువంటి రహస్యం అర్థమవుతుంది. ఇలా ఎంతోమంది సమస్యలతో పోరాడేవాళ్ళు ఈ భగవద్గీత ద్వారా ఎన్నో పరిష్కారాలను తెలుసుకున్నారు తెలుసుకున్నారు ఇప్పుడు కూడా తెలుసుకుంటున్నారు. మరి అలాంటి గొప్ప మహత్కార్యమైనటువంటి గ్రంథం ఇది. అందువల్ల ఏంటంటే ఈ ఒక్క అర్జునుడికే విషాదాన్ని ఈయన పోగొట్ల, సకల లోకానికి సకల ప్రపంచానికి కలిగేటటువంటి విషాదాలన్నింటినీ ఎలా పోగొట్టుకోవాలో మనకి భగవద్గీతలో కూలంకుషంగా వివరించబడింది. కాబట్టి మనం దీనిలోంచి తెలుసుకోవటమే మనం చేయాల్సింది. తెలుసుకోగలిగామా ఈ సంసారం అనే మహాసముద్రం నుంచి సులభంగా బయటపడి మోక్ష పదానికి చేరుకుంటాం. ఒకవేళ ఇప్పుడు మోక్ష పదానికి చేరుకోలేకపోయామా, కనీసం తిరిగి మళ్ళీ మానవ జన్మ తీసుకోనైనా సరే, మరలా జన్మలో వచ్చే జన్మలైనా సరే మోక్షానికి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా తీసుకోలేదా ఇంకొక ప్రయత్నం చేస్తాం. కాకపోతే మన మన యొక్క ప్రయాణం అనేది ఆ దిశలో ఎప్పుడైతే నడిపిస్తామో ఏదో ఒక జన్మలో ఖచ్చితంగా నువ్వు మోక్షానికి వెళ్తావు. అంతేగాని ఇప్పుడు ఇవన్నీ వదిలేస్తే మనకి లక్షల కన్నా కోట్లకైనా విలువైనటువంటి మానవ జన్మ ఇది. ఈ జన్మని ఇప్పుడు వృధా చేసుకున్నామా తిరిగి మళ్ళీ ఈ జన్మ వస్తుందో లేదో కూడా మనకి తెలియదు. ఎందుకంటే భగవద్గీతలోనే చెప్పుకున్నాడు. ఏం చెప్తున్నాడు భగవద్గీతలో? యొక్క మరణం ఆసన్నం, లేదా నువ్వు ఏ మనసు పెట్టుకొని నువ్వు ఏ ఆలోచనతో జీవిస్తావో, ఏది మీద దృష్టి పెడతావో, నీకు ఎప్పుడు దేని మీద దృష్టి పెడతావో నువ్వు చివరిలో కూడా అదే దృష్టి పెడతావు, అదే ఆలోచన పెడతావు. పెడితే ఏమవుతావు? ఇవాళ ఏ ఆలోచన పెట్టుకుంటావు, లేదా ఇంట్లో పెంపుడు జంతువులు, లేదా ఇంకేదన్నో, లేదా ఇంకెవరి మీదనో ఆలోచన పెట్టుకున్నావు అనుకో, నీ యొక్క ఆత్మ ఆ యోనిలోకి వెళ్ళిపోద్ది అంటున్నాడు. అంటే తీసుకునే జన్మ మళ్ళీ తిరిగి నువ్వు ఆలోచించే ఏ జంతువు గురించి ఆలోచించినా, లేదా ఇంకొకరి గురించి ఆలోచించినా, లేక ఇంకో ఇంకొకరి దాని గురించి ఆలోచించినా, నువ్వు చివరి స్థితిలో దేన్నైతే ఆలోచిస్తూ మరణిస్తావో, మరణం అనేది తెలియదు మనిషికి. మరణం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ మరణమాసన్న సమయంలో నీవెవరినైతే స్థితిని ఆలోచిస్తూ ఉంటావో ఆ స్థితినే పొందుతావు. కాబట్టి ఈ దుర్లభమైన మానవ జన్మ అనేది సహజంగా వచ్చేది కాదు. మరి అలాంటి జన్మని మనం పొందిన తర్వాత ఇలాంటి జన్మని ఈ జన్మలోనే సార్థకత చేసుకోకపోతే మనము వచ్చిన పని మనకు జరగదు. కాబట్టి సార్థకత చేసుకోవడానికి మనకి లోకానికి కృష్ణ భగవానుడు మనకి అందించిన విస్తరలాగా అన్నీ మనకి భుజించడమే మనం కావాల్సింది, అన్నీ సిద్ధం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దీనిలో శ్లోకంలో ఉన్నటువంటి రహస్యమైన విషయాల్ని లోపలికి వెళ్తే మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఆచరించి మన ఆచరణని ఇంకొకళ్ళు నడుచుకునే విధంగా ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అప్పుడు మనం కృష్ణ భగవానుడికి దగ్గర అవుతాం. ఎవరైతే భగవద్గీతని నిత్య పారాయణ గ్రంథంగా కనీసం రోజుకు ఒక ఐదు శ్లోకాలు, లేదా ఒక ఆరు శ్లోకాలు, లేదు ఒక్క శ్లోకాన్ని మీకు కుదరకపోతే కనీసం పుస్తకమైనా దగ్గర పెట్టుకుని తిరగండి, ఏదో ఒక రోజు బుద్ధి పుట్టింది. ఇలా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా మోక్ష పదానికి వెళ్తారని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలోనే మనకి పద్దెనిమిది అధ్యాయంలో మోక్ష సన్యాస యోగంలో చెప్పున్నాడు అనమాట. జై శ్రీమన్నారాయణ.